కోనసీమ జిల్లా రెండు వందల పదహారవ జాతీయ రహదారిపై ముమ్మిడివరం పట్టణ పరిధిలో అత్యంత ప్రమాదకరమైన విషవాయువులతో వెళ్తున్న నాఫ్టాల్ ట్యాంకర్ ప్రమాదానికి గురైంది. గురువారం రాత్రి తాటిపాక నుంచి బయలుదేరి చెన్నై వెళ్తున్న ట్యాంకర్ ముమ్మిడివరం మున్సిపాలిటీ పరిధిలోని దొమ్మేటివారిపాలెం వద్ద లారీ బ్రేకులు ఫెయిల్ అయి అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న పంట గోతిలో బోల్తా పడింది. దీంతో ఒక్కసారిగా స్థానికుల్లో క్షణాల్లో గందరగోళం నెలకొంది. పదిహేను వేల లీటర్ల నాఫ్తాల్ లిక్విడ్ను మోస్తున్న ఈ ట్యాంకర్లో అత్యంత ప్రమాదకరమైన, గాలిలో వేగంగా వ్యాపించే లిక్విడ్ గ్యాస్ ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. పేలుడు ప్రమాదం ఉండే అవకాశం ఉన్నందున సమీపంలో ఐదు వందల మీటర్ల పరిధిలోని ప్రాంతం పూర్తిగా ఖాళీ చేయించారు. పోలీస్, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ముందు జాగ్రత్తగా చర్యలు చేపట్టారు. ప్రమాదానికి కారణమైన డ్రైవర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు ముమ్మిడివరం ఎస్ఐ జ్వాలా సాగర్ తెలిపారు.
నాప్తా అనే సాల్వెంట్ క్యారీ చేస్తున్న ఒక కంటైనర్ లారీ గోతిలో పడిపోయింది అనమాట. దాన్ని వెంటనే లో పక్కనే ఉన్న వాళ్ళ ఇన్ఫర్మేషన్తో అక్కడికి వెళ్ళి వెంటనే అక్కడ లోకల్లో ఉన్న జనాలందరినీ కూడా ముందస్తు జాగ్రత్త చర్యగా షిఫ్ట్ చేశాం. తర్వాత ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ సప్లై మొత్తం కూడా బంద్ చేయించాం. ఈ డైవర్షన్ పెట్టుకొని ఫైర్ అండ్ ఓఎన్జీసీ సేఫ్టీ సిబ్బందితో సహా సహాయంతో ఆ లారీని బయటికి తీసాం. ప్రస్తుతానికి ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు, సేఫ్గా ఉన్నారు. సాల్వెంట్ కొద్దిగా.